Hello friends, good morning. ఈరోజు మ్యారేజ్కి వెళ్తున్నాను. చెప్పాను కదా త్రీ డేస్ నుంచి మా ఇంటి దగ్గర వాళ్ళది మ్యారేజ్ అని. వాళ్ళది ఈరోజు మ్యారేజ్ అండి. బ్లౌజెస్ అన్నీ అయిపోయినాయి, నేను కూడా వెళ్తున్నాను అనమాట. ఇంకా జుట్టుకి అవిసె గింజల లిక్విడ్ పెడుతున్నాను కదా ఎవ్రీ వీక్. సో ఇప్పుడు కూడా తయారు చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం కూల్గా అయిన తర్వాత ఇంకా జుట్టుకి అప్లై చేసుకుని అరగంట తర్వాత స్నానం చేస్తే మనకి కొంచెం హెయిర్ అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. రైస్ అయిపోయింది. కర్రీ వచ్చేసి మనకి ఆలు కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా నడుము నొప్పిగా ఉంది అని మా హస్బెండ్ అంటే ఇంకా అది కాకుండా వంకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. మీరు ఆ గిన్నెలు చూసి ఏం బాగుంది అనుకోవద్దు, ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అన్ని రకాల పోపులు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని అన్ని రకాల పప్పులు పోపు పెట్టేసుకుని దాంట్లో పొడుగ్గా కట్ చేసుకున్న మంచివన్నమాట, మదిరి ముదిరివి కాదు లేతవి వంకాయలు కట్ చేసుకుని అది ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఇలాగ మ్యాష్ చేసుకుంటూ బాగా డీప్గా మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సేమ్ వంకాయ పచ్చడిలాగే ఉంటుంది. మా పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారో. పిల్లలు ఇష్టంగా తిన్నారంటే మీకే అర్థమైపోవాలి అంత బాగుందని. చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సేమ్ మనకి సంక్రాంతికి చేస్తా చూసారా వంకాయ పచ్చడి, సేమ్ అదే టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నా దగ్గర లేదు కొత్తిమీర. కొంచెం అల్లం కొత్తిమీర అవన్నీ వేసుకుంటే సేమ్ టేస్ట్ దిగిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా మగ్గిపోవాలి. మూత పెట్టి మగ్గ పెట్టేస్తే, నేను కుకింగ్ వీడియోస్ పెడతానండి, ఇప్పుడు కాదు, ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం గిన్నెలన్నీ మార్చేసుకోవాలి. నేను అందుకనే మార్చట్లేదు గిన్నెల్ని. ఈ పాత గిన్నెలు ఇచ్చేస్తే కొత్త గిన్నెలు ఇస్తారంట కదా, మీరే చెప్పారు, మన సిస్టర్ ఒక చెప్పారనమాట. అది పాడేయాల్సిన అవసరం లేదక్క, మీరు పాత గిన్నెలు ఇచ్చేసి కొత్త గిన్నెలు తీసుకోవచ్చని. నేను కుకింగ్ వీడియోస్ అంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ తెలుసా. కొత్త కొత్త రెసిపీస్ అన్నీ ట్రై చేస్తాను, చెప్తాను, నాకేదో వచ్చిందంటూ చెప్పను. నాకు రాకపోయినా ట్రై చేస్తే మంచిగా మనసు పెట్టి ట్రై చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇంకా దోశల పిండి ఉంది, దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా రైసు దోశలు ఇవి. బాబుకి, పెద్ద బాబుకి నిన్న కడుపు నొప్పి అంట. ఎందుకంటే మండే రోజుని స్వీట్ కార్న్ తీసుకొచ్చాను. ఎప్పటి నుంచో అడుగుతున్నారు స్వీట్ కార్న్ అందరు పెట్టి తీసుకొస్తున్నారు బాక్స్లోకి, నువ్వే తీసి పంపట్లేదు మాకు అంటే స్వీట్ కార్న్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా కడుపు నొప్పి స్టార్ట్ అయింది. నేను ఎంత బాగా ఉడకబెట్టినా కూడా ఇంకా చిన్నపిల్లలే కదా, డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. సో కడుపు నొప్పి అంటే ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తే ఇంకా రెస్ట్ తీసుకోమని అంటే మాట్లాడారు డాక్టర్ కూడా. ఇంకా అందుకనే స్కూల్కి పంపలేదండి. మళ్ళీ ఈ రోజేమో మ్యారేజ్కి వెళ్ళాలి కదా నేను, అందుకని మా వారు లీవ్ పెట్టి కొంచెం బాబుని చూసుకుంటారు. నేను మ్యారేజ్కి వెళ్ళి లెవెన్ థర్టీకి మ్యారేజ్, లెవెన్ థర్టీకి అయిపోయిన తర్వాత ఇంకా నేను వచ్చేస్తానమాట. ఇంకా త్రీ అవుతుంది, చిన్న బాబు వచ్చే టైం అవుతుంది. ఇంకా పెద్ద బాబుని ఆయనే చూసుకుంటారు. వెళ్ళకపోతే బాగోదండి, ఎప్పటి నుంచో బాగా క్లోజ్ అనమాట. వెళ్ళకపోతే బాగోదు కదా. కరెక్ట్ టైంకి బాబు కూడా హెల్త్ బాగాలేదని చెప్పినా కూడా ఇంకా నమ్ముతారో నమ్మరో తర్వాత విషయం, కానీ బాగోదు కదా అని చెప్పేసి ఇంకా నేను ముందు రోజు అన్నీ ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పూజ కూడా చేసేసుకున్నాను ఈరోజు, శ్రావణ శుక్రవారం కదా.
ఇంక దోశలు కూడా బాగానే వస్తున్నాయండి, మరి అంటుకున్న టైం రావట్లేదు. సో ఒక మూడు నాలుగు దోశలు వేసేసి ఇంకా పక్కన కూడా అది ఉడుకుతుంది చూసారా, అవిసె గింజలు వాటర్ వేసి ఉడకపెట్టాను. బాగా జిగురుగా రావాలన్నమాట. బాగా జిగురు వచ్చేదాకా కాదు, వడగట్టుకుంటానికి మళ్ళీ రాదు. ఫస్ట్ నేను ఏం చేశానంటే బాగా జిగురు వచ్చే వరకు ఫ్రై చేశాను, అదే సారీ బాగా ఉడకపెట్టాను. కానీ బాగా ఫెయిల్ అయిందండి. అందుకని కొంచెం జిగురు వచ్చే వరకు చూసుకుని వడగట్టేసామనుకోండి, ఆటోమేటిక్గా చల్లారేసరికి దగ్గరికి అయిపోతుంది అనమాట. ఒక లిక్విడ్ లాగా వస్తుంది, జెల్ లిక్విడ్ లాగా. నాకైతే అది పెట్టినప్పటి నుంచి రిజల్ట్ అయితే పాజిటివ్గా వచ్చింది, చాలా బాగుంది రిజల్ట్. మెత్తగా హ్యా మన హ్యాండ్ పెట్టామనుకోండి జుట్టు మీద స్మూత్గా అనిపిస్తుంది చాలా. ఇదివరకు లేదు అలా స్మూత్గా, ఇంకా కొంచెం ఉండాలి. ఇంకో జిగురు వస్తుంది, ఇంకా కొద్దిగా జిగురు వస్తే సరిపోతుంది. లైట్గా రావాలి జిగురు. ఇంకెక్కువ జిగురు వస్తే మాత్రం మళ్ళీ చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుందండి. ఇంకా ఒక నాలుగు దోశలు వేస్తాను ఇద్దరు పిల్లలకి. మార్నింగ్ రెడీ అయిపోయారు. రెడీ అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళే టయానికి ఇంకా బాగా నొప్పి వస్తుంది, కడుపు నొప్పి అంటే సరే ఇంకా హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి తీసుకెళ్తే ఇంకా ఇంట్లోనే ఉన్నారనమాట. చిన్న చిన్నోడు వెళ్ళాడు, పెద్దోడు ఇంట్లోనే ఉన్నాడు. ఇంక ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కనే కర్రీ కూడా అయిపోతుంది. కర్రీ అయిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఇంకా జుట్టుకు పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని ఇంట్లో పనులు చేసుకుంటే ఇంకా తలస్నానం చేసే టయానికి బాగా పట్టు ఉంటుంది అనమాట జుట్టుకి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే కొంచెం అది కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి గింజలంటే హెల్తీయే కదా, బాగుంటుంది. నాకైతే రిజల్ట్ బాగా కనిపించింది. జుట్టు కూడా ఎదుగుతుందంట, అది ఎదగపోయినా పర్లేదు, ఊడకుండా ఉంటే చాలు. నేను అదే అనుకుంటాను. ఎంత లావు ఉండేదో స్కూల్లో కాలేజీకి వెళ్ళినప్పుడు, నా చేతికి వచ్చింది జుట్టు పాడైపోయింది. అమ్మ చేతిలో ఉన్నంతసేపు చాలా బాగుంది. కుంకుడుకాయలు వేసేదండి అమ్మ. తర్వాత ఆఫీస్కి వెళ్ళే టైంలో ఇంకా కుంకుడుకాయలు వేసుకుని వెళ్ళడము అసలు టైం ఉండేది కాదనమాట. కళ్ళలో పడిపోవడము అలవాటు లేక, నాకు వేసుకుంటాం రాక అలా అలా షాంపూలు అలవాటు చేసాను. జుట్టు అంతా ఊడిపోయింది. చాలా లావు ఉండేది. నేను ఎంత లావు ఉండేదాన్నో అంత లావు ఉండేది జుట్టు, అంతా ఊడిపోయింది. కర్లీ హెయిర్ ఉందిలేండి, కర్లీ హెయిర్ ఉంటే కొంచెం లా జుట్టు అనేది లావుగానే కనిపిస్తుంది. ఈ రోజంతా ఇంకా ఈ వ్లాగే ఉంటుందండి. నేను స్టిచ్చింగ్ ఏం పెట్టలేదు, నేను నైటే కట్ చేసేసుకుని, కట్ చేసుకోలేదు నేను నైటే వాళ్ళ బ్లౌజులు రెడీ అయిపోయినాయి. చాలా లేట్గా ఇచ్చారండి, కొంచెం తొందరగా ఇచ్చినా బాగుండేది. లేట్గా ఇచ్చేసరికి నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా మనకి ఆన్లైన్ కస్టమర్ బ్లౌజులు ఉన్నాయి, ఆఫ్లైన్ కస్టమర్ బ్లౌజులు ఉన్నాయి. ఇంకా దీన్ని ఇలాగ వడగట్టేసుకోవాలన్నమాట.
ఇలా వడగట్టుకేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేస్తే చల్లారిపోతుంది. అంతలోపు కర్రీ రైస్ అయిపోయేలోపు ఇంకా నేను కూడా హెడ్కి పెట్టేసుకుంటే జుట్టుకి బాగా లోపల నుంచి జుట్టు పెట్టుకోవాలి. అప్పుడు సిల్కీ స్మూత్గా ఉంటుంది. నాకు అక్కడక్కడ వైట్ హెయిర్ ఉందండి. ఎందుకంటే ఇదివరకు కూడా ఉండేది, ఇదివరకు కాదు చిన్నప్పుడు కూడా ఉండేది. ఆ ఒకటే హెయిర్ మాట వైట్గా ఉంటుంది, బాల మెరుపు అంటారంట. కానీ ఇప్పుడు రెండు మూడు ఎక్కువైపోయినాయి. టైలరింగ్ చేస్తే వైట్ జుట్టు కూడా వస్తుందంట. ఎంత హీట్ వల్ల బాడీ హీట్ అయిపోయి జుట్టు కూడా వైట్ అయిపోతుందంట అన్నారు కొంతమంది. గ్యాస్ అయితే కొంచెం గ్యాస్ ప్రాబ్లం అయితే లైట్గా వచ్చిందండి. అప్పుడప్పుడు జీలకర్ర కషాయం అని అవన్నీ తాగుతూ ఉంటాను. కరెక్ట్ టైంకి భోజనాలు చేయాలి. వన్ ఓ క్లాక్ అట్లా కరెక్ట్ టైంకి చేసేసుకుంటే ప్రాబ్లమ్స్ అని ఎక్కువ రావంట. అందుకు నేను ఎక్కువ కుట్టొద్దు అనుకుంటానండి. ఈ మధ్యన ఆన్లైన్ ఒప్పుకున్నప్పటి నుంచి కొంచెం ప్రెషర్గా ఫీల్ అయ్యాను కానీ కానీ నాకు ఫైనల్గా అయితే రిజల్ట్ పాజిటివ్గానే వచ్చింది, ఆన్లైన్ రిజల్ట్. మొన్న మళ్ళీ నిన్న ఒక లాంగ్ ఫ్రాక్ ఒప్పుకున్నాను ఆన్లైన్ నుంచి. మనకి వైట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, కోరా కాటన్ హార్ట్ సింబల్ తోటి ఒక లాంగ్ ఫ్రాక్ అయితే ఆర్డర్ ఇచ్చారు. క్లాత్కి మనీ తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాను, క్లాత్ వచ్చేస్తుంది అది కూడా. అది కూడా స్టిచ్చింగ్ పెడతాను మీకు. నేను మోస్ట్లీ ఆన్లైన్లో బ్లౌజుల కన్నా డ్రెస్లే ఒప్పుకుంటున్నానండి. బ్లౌజులు చాలా పెద్ద తలనొప్పిగా ఉన్నాయి. ఎంత తలనొప్పి అంటే ఎక్కడ కుదరట్లేదంటే ఇంకా మన దగ్గర కూడా ఎలా కుదురుతాయి చెప్పండి. అంతా సెట్ అయితే దగ్గరుండి కుట్టించుకోవాలి. ఇలా ఉంది అలా ఉందంటే ఒకటి సెట్ అవుతుంది, మళ్ళీ ఇంకోటి కామన్గానే ఉంటుంది. అది కామన్ బ్లౌజులు అనేవి ఇంకా ఎక్కడ సెట్ అవుతాయి ఏంటి. నేను అది ఫస్ట్ నుంచి నేను అదే చెప్తున్నా, మీకు ఎక్కడ కుదరదంటే ఇంక ఇక్కడ కూడా కుదరకపోవచ్చు, మేబీ ఒక్కొక్కరు కుదురుతాయి, ఎవరిష్టం వాళ్ళది. ఇదిగో మొత్తం కూడా కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి కొంచెము ఇలాగా గరం మసాలా వేసుకోవచ్చు, నేను ఏం వేయలేదు, జస్ట్ కారం వేస్తున్నాను. బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసేసుకుని ఇక్కడ మాడిపోతుంది అంతలోపు కొంచెం పంచదార వేస్తానండి, లైట్గా కలర్ వస్తుందని చెప్పేసి. పంచదార వేస్తే బాగుంటుంది అనమాట. టేస్ట్ లైట్గా వేయాలి, ఎక్కువ వేయకూడదు. లైట్గా వేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. కలర్ కూడా వస్తుంది. బూరెల్లో కూడా వేస్తారు చాలామంది, చాలామంది వేస్తారు బూరెల్లో కూడా కలర్ రావడానికి లైట్గా వేస్తారనమాట. కానీ కొంతమంది దోశలు ఇష్టపడరు, స్వీట్నెస్ వస్తుందని. నేను వేస్తాను, నేను వేస్తే కొంచెం కలర్ వస్తుంది, బాగా ఉంటుందని చెప్పేసి వేస్తానమాట. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు, లైట్ స్వీట్ వస్తుంది. ఇంకా అయిపోయిందండి. ఒక నాలుగు దోశలు వేసామంటే ఇంకా అయిపోయినట్టే. కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని నేను గిన్నెలోకి తీసేసుకుంటాను. బాగా ఫ్రై చేయాలన్నమాట, కారం స్మెల్ రాకూడదు. బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా గిన్నెలోకి తీసేస్తాను నేను. ఇంకా కొత్తిమీర వేసుకోవాలి, బాగుంటుంది, చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇంక ఇది కూడా అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఈ కర్రీ గిన్నెలోకి తీసేస్తాను. తర్వాత రైస్ కూడా దమ్ పెడితే ఇంకా వంట పని అయిపోయినట్టే. నిన్న చేసిన చట్నీ ఉందండి ఫ్రిడ్జ్లో, పిల్లలకి ఆయనకు వస్తుంది. నాకు చట్నీ లేకపోయినా పర్లేదు, నేను ఎలాగైనా తినేస్తాను, కానీ వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా చట్నీ కావాలి. చట్నీ లేకపోతేనా, ఒక సిస్టర్ చెప్పారనమాట, ఆ పొళ్ళు చేసుకుని పెట్టుకోండి అక్క అని. కానీ చేసుకుని పెట్టుకుంటే ఎక్కువ అవ్వదనమాట, మన మిక్సీలో పెట్టుకుంటేనే ఎక్కువ అవుతుంది. ఆ పౌడర్ చేసి పెట్టుకుంటే ఎంత పౌడర్ చేసుకున్నామో అంతే అవుతుంది. కానీ ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతుందిలేండి, ప్రాబ్లం లేదు. అయిపోయిందండి. ఇంకా నేను జుట్టుకు పెట్టేసుకుంటాను. ఇదంతా ఇప్పేసి నేను లైట్గా మార్నింగ్ అంటే మార్నింగ్ కొంచెం లైట్గా ఎదర వైట్ హెయిర్ ఉందని ఏమంటారు అది పౌడర్ ఉంటుంది చూసారా, మెహందీ పౌడర్, మైదాకు పౌడర్, అది పెట్టానమాట లైట్గా. ఎందుకంటే మరీ వైట్గా హెయిర్ ఉందని. సో అది కొంచెం నాకు యూజ్ అయింది, లైట్గా పెట్టాను అంతే. రెడ్ కలర్లో వచ్చినాయి హెయిర్, ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయండి వైట్ హెయిర్స్. ఒక్కసారి వచ్చిందంటే వస్తానే ఉంటాయంట కదా, మా ఫ్రెండ్ చెప్పింది. దాన్ని ఏం టచ్ చేయకు, దాని మీద ఏం రాయకు, అది అలాగే ఉండనీలే అన్నది. అది కొంచెం కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తాయంట వైట్ హెయిర్స్. నాది కర్లీ హెయిర్ అండి, కొంచెం ఇది పెట్టినప్పటి నుంచి చాలా బాగుంది రిజల్ట్. ఇదివరకు అయితే మనకి పుట్టపర్తి బాబా సాయిబాబా లాగా మొత్తం కూడా పైకి వచ్చేసేది అనమాట హెయిర్స్ అన్నీ. కానీ ఇది ఇది పెట్టడం వల్ల నాకు చాలా బాగా బెనిఫిట్ వచ్చింది. అందుకనే ఎప్పుడు తలస్నానం చేసినా కూడా పెడుతున్నాను ఇలా కొంచెం కొంచెం అంతే, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. చాలా రోజులు వస్తుంది అవిసె గింజలు. ఇలాగ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. ముందే మనము బాగా దగ్గరగా వేడి చేసామనుకోండి ఇంకా బాగా చిక్కగా అయిపోయి ఇంకా వడగట్టడానికి కూడా రాదనమాట. ఒకసారి అలాగే అయింది. అలా లిక్విడ్ లాగా అన్నమాట. ఇలాగా లోపల నుంచి పెట్టేసుకోవాలి. ఎంత బిజీగా ఉన్నా కూడా కొన్ని కొన్ని కేరింగ్స్ తీసుకోవాలండి. అలా తీసుకోపోవడం వల్లే అనుకుంటా నా జుట్టు ఊడిపోయింది అనుకుంటున్నాను. ఇప్పటికైనా తీసుకోకపోతే ఇంకా ఈ కొంచెం కూడా జుట్టు ఉండదు. ఇలా పెట్టేసుకుని ఇంకంతే. ఇంకా నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసి పెద్దోడు ఇంట్లోనే ఉన్నాడు. నేను ఇప్పుడు రెడీ అవుతున్నానండి. ఈ శారీ నేను కట్టుకుంటున్నాను. ఇది అంత కొత్తది ఏం కాదు, ఆల్రెడీ మా ఇంటి గృహప్రవేశానికి ఒకసారి కట్టుకున్నాను. ఇది ఎంబ్రాయిడరీ, అదే ఎంబ్రాయిడరీ అంటే మొగ్గం వర్క్ చేయించుకున్నాను అప్పట్లో రెండు వేల ఐదు వందలండి, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్.
ఈ గ్రీన్ కలర్ శారీ. మా అత్తయ్య గారు కూడా నాకు అదే చెప్తారన్నమాట, నీకు డార్క్ కలర్లే బాగుంటాయి లైట్ కన్నా అని. మా వారు కూడా అలాగే అంటారు, డార్క్ కలర్సే బాగుంటాయంట. సో ఈరోజైతే ఈ డార్క్ కలర్ని అయితే వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది నాకు. చాలామంది కాంప్లిమెంట్స్ కూడా ఎక్కువ ఇచ్చారనమాట ఈ శారీ కట్టుకున్నప్పుడల్లా. శారీ కట్టుకుంటాము ఇలాంటి వాటికైతే చాలా ఈజీగా కట్టేసుకుంటానండి. చూసారా ఫైనల్గా ఇలాగంది. సో ఇప్పుడు నేను ఏంటంటే మార్కెట్లో ఒకసారి చిన్నవి బుట్టలు తెచ్చుకున్నాను అనమాట. బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. చిన్న చిన్న బుట్టలు, నాకు చిన్న చిన్న బుట్టలు అంటే చాలా ఇష్టం. పెద్ద బుట్టలు గోల్డ్వి ఉన్నాయి, అది బ్యాంకులో బొజ్జున్నాయి, కొంచెం అవసరం వచ్చి బ్యాంకులో పెట్టాము. ఇది రోలు గోల్డ్. ఇవి మీషోలో కొనుక్కున్నానండి, నాకు చాలా ఇష్టం ఇలాంటివి అంటే. అంటే సైడ్కి చంప సవరాలు అంటారు కదా, మరి మీరు ఏమంటారో, సైడ్కి ఇక్కడ పెట్టుకుని ఇంగో ఇలాగా. మా వారికి ఎంత ఇష్టమో నేను రెడీ అవ్వడం అంటే. కానీ ఎక్కడ మనకి ఇక్కడ ఏం ఫంక్షన్స్ ఉండవు కదా, ఊర్లోనే ఫంక్షన్స్ ఎక్కువ ఉంటాయి చూడండి. కానీ చాలాసేపు రెడీ అవుతాను, అలవాటు తక్కువ. కొంతమంది చాలా తొందరగా రెడీ అయిపోతారు, కానీ నేను అంత ఫాస్ట్గా రెడీ అవ్వలేను. ఇది మాత్రం గోల్డే. ఈ హారం వచ్చేసి మూడు కాసులండి. అంటే మేము కాసుల్లో క్యాల్కులేట్ చేస్తామంట, గ్రామ్స్లో కాదు. మూడు ఒక కాసు ఎనిమిది గ్రాములు అనమాట. అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్. ఇది గోల్డే, ఇది ఒకటే ఉంది ఇంట్లో. ఇంకా నల్ల పూసలు కూడా నాకు ఫేవరెట్, నాకు చాలా ఇష్టమని ఒకసారి తీసుకున్నారు. ఇది వచ్చేసి ఎయిట్ గ్రామ్సే. నేను పైన అమ్మాయి ఇంకొకరు కలిసి వెళ్తున్నాం అన్నమాట. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయానండి. లుక్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? తర్వాత వచ్చేసి సేమ్ కలర్ గాజులు, గ్రీన్ కలర్ అనమాట. తర్వాత వచ్చేసి పెట్టేసుకున్నాను అన్నీని. తర్వాత వచ్చేసి ఈ వాచ్ మా వారు ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చారు నా కోసం. అప్పుడు ఫిఫ్త్ యానివర్సరీకి లేరనమాట. నా లక్కీ నెంబర్ ఫైవ్ అని ఆయనకు తెలుసు. నాకు ఏదైనా గిఫ్ట్ కావాలి ఫిఫ్త్ యానివర్సరీకి పెళ్లి రోజు కంటే. అప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నారండి, నా దగ్గర లేరు. సో వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట ఇండియాకి వచ్చినప్పుడు. అక్కడ నుంచి హ్యాండ్ బ్యాగ్ తీసుకొస్తా అన్నారు, కానీ నాకే వద్దన్న, ఇక్కడ దొరుకుతాయి కదా అని. అక్కడ చాలా బాగుంటాయంట హ్యాండ్ బ్యాగ్స్ అయినా సరే, ఎందుకు తెచ్చుకోవాల్సిందేమో అనిపించిన తర్వాత ఈ వాచ్ అయితే తీసుకొచ్చారు. పెద్దబాబు ఉంటాడు, వస్తానని ఏడవడు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయానండి. అయితే నా దగ్గర వడ్డానం ఉంది, అంటే ఒకసారి కొనుక్కున్నాను మ్యారేజ్కి వెళ్ళినప్పుడు. మీకు తెలుసు, నేను ఒకసారి చూపించాను మీకు. ఇదిగోండి, ఇలా పెట్టుకుంటే ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూడండి మీరే. యాక్చువల్గా వడ్డానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, దగ్గర వాళ్ళ మ్యారేజ్ కాదు కదా. జస్ట్ మీకు చూపిస్తున్నా, వెళ్ళేటప్పుడు పెట్టుకుంటాను లేదో కూడా నాకు తెలీదు. చూడండి ఫైనల్గా కొంచెం టైట్గా పెట్టుకుంటే ఫైనల్ లుక్ ఇలా ఉంది. సో ఇప్పుడైతే నేను పెళ్ళికి వెళ్తున్నాను. ఈ రోజంతా మిషన్ బంద్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.